ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హృదయ స్పందన, తెలుగు జాతి ఆత్మగౌరవం, భవిష్యత్ ఆకాంక్షల సౌరభం అమరావతి రాజధాని నగరం. ఈ గొప్ప కలల నగరం మరోసారి పునర్జన్మం పొందబోతోంది. మే రెండు రెండు వేల ఇరవై ఐదు మే రెండో తేదీన ఈ రోజు తెలుగు ప్రజల చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడే రోజు. దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు అమరావతికి విచ్చేసి రాజధాని పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయనున్నారు. ఈ శుభ సందర్భంలో రాష్ట్ర ప్రజలంతా ఒకటై ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని పూర్తి మద్దతు నిలిపి సానుకూల శక్తిని పంచాలని ఆహ్వానం పలుకుతోంది అమరావతి రాజధాని. అమరావతి కేవలం ఒక నగరం కాదు, ఇది తెలుగు వారి ఆశలు, ఆకాంక్షలు, ఐక్యతకు చిహ్నం. రెండు వేల పదిహేనులో మొదటిసారి భారత ప్రధాని నరేంద్ర మోడీ ఉద్దండరాయనిపాలెంలో ఈ రాజధాని పనులకు శంకుస్థాపన చేసినప్పుడు లక్షలాది తెలుగు హృదయాలు ఆనందంతో ఉప్పొంగాయి. కానీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో రాజకీయ మార్పులతో ఈ కల ప్రాజెక్టు స్తంభించిపోయింది. ఇప్పుడు మళ్ళీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో తెలుగుదేశం సారథ్యంలో ఎన్డీఏ సర్కారు అమరావతిని పునరుద్ధరించే బాధ్యతను తీసుకుంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలంతా ఒక్కటై ఈ కలను సాకారం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మే రెండవ తేదీన వెలగపూడిలోని సచివాలయం వెనక భాగంలో జరిగే ఈ భవ్య కార్యక్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ దాదాపు లక్ష కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులు ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమంలో సుమారు ఐదు లక్షల మంది ప్రజలు పాల్గొంటారని అంచనా. ఈ సందర్భంగా Amaravati government complex, assembly, high court, సచివాలయం మరియు విశాలమైన రహదారుల నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టనుంది. ప్రధానమంత్రి గన్నవరం విమానాశ్రయం నుంచి హెలికాప్టర్లో సచివాలయం సమీపంలోని హెలిప్యాడ్కు చేరుకొని అక్కడి నుంచి దాదాపు ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల రోడ్ షోలో పాల్గొంటారు. ఈ రోడ్ షోలో లక్షలాది మంది ప్రజలు స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు, Amaravati photo gallery, three D model ప్రదర్శనలు, ఇమరాక్టివ్ టెక్ ఎగ్జిబిషన్లతో ఈ కార్యక్రమం ఉత్సాహంగా జరగనుంది. అమరావతి నిర్మాణం కేవలం రాళ్ళు, సిమెంట్లతో కూడిన ప్రాజెక్టు కాదు, ఇది తెలుగు జాతి ఐక్యత, సంకల్పం, ఆత్మవిశ్వాసం యొక్క ప్రతీక. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాజెక్టును మూడేళ్లలో పూర్తి చేయాలని సంకల్పించారు. ఈ లక్ష్యాన్ని సాధించడానికి రాష్ట్ర ప్రజలంతా ఒకటై నిలవాలని ఆయన పిలుపునిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ప్రతిపక్ష నేతలతో సహా రాష్ట్ర హితం కోరుకునే ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తూ రాజకీయాలకు అతీతంగా ఐక్యతను ప్రదర్శించాలని ప్రభుత్వం కోరుతోంది. అమరావతి రైతులు, యువత, విద్యార్థులు, వ్యాపారవేత్తలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములై తమ మద్దతును తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాజధాని నగరం కేవలం పరిపాలనా కేంద్రం మాత్రమే కాదు, ఇది ఉద్యోగాలు సృష్టించే ఆర్థిక కేంద్రం, పర్యాటక హబ్, సాంకేతిక ఆవిష్కరణల సౌరభం. అందుకే ప్రతి తెలుగు వ్యక్తి ఈ ప్రాజెక్టులో భాగస్వామ్యం కావాలని, ఈ విజయగాథలో తమ పాత్రను నిర్వహించాలని ఆహ్వానం పలుకుతోంది అమరావతి రాజధాని కేంద్రం. ఈ కార్యక్రమం కేవలం ఒక శంకుస్థాపన మాత్రమే కాదు, ఇది తెలుగు జాతి ఆత్మవిశ్వాసానికి, ఐక్యతకు, భవిష్యత్ ఆకాంక్షలకు ఒక ఉత్సవం. విశ్వస్థాయి నగరంగా అమరావతి.